భూములు ఏవైనా అన్ని మంచిగా చేస్తామన్నావు ఇంటింటికి తిరిగినావు అప్పుడు ఇరవై ఐదు వందలు పింఛన్ అన్నావు ఆటోలకు పింఛన్ అన్నావు ముసలిళ్ళకు నాలుగు వేలు అన్నావు ఇవి లేవు అవి లేవు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అన్నా కొన్ని నచ్చినాయి కానీ ఇప్పుడు నువ్వు వచ్చినావు ఎందుకు వచ్చినావు మాకు ఈ రాజు నీ రాజకీయం ఎందుకు మాకు ఇప్పుడు వచ్చి మాకు ఏం చేస్తున్నావు మా భర్తలను మేము దేశాలు పంపించి కూడా అయ్యో ఇక్కడ నీళ్లు లేవని మా భర్తలను దేశాలు పంపించి మేము ఇక్కడ కైకిల్ కంపడి చేసుకుని బతుకుతున్నాం అయ్యో భూమిలో కనీసం పోలం బాయిలలో కొన్ని నీళ్ళు వస్తాయి అన్నా మక్కువ జొన్న ఏదో వేసుకుంటాం గదం నీళ్ళు లేవు అద్దగం నీళ్ళు లేవయ్యా నువ్వు ఎందుకు ఈ కాలువ స్టాప్ చేసి పది సంవత్సరాలు అవుతుంది ఇక చూసినా మీకు చూసిన మీకు వచ్చి మీరు పని చేస్తారు అని అంటున్నారు మాకు ఇప్పుడు ఏంటి మా గది ఏంటి మా పా

మా దగ్గరికి మేము వీరికి పది అవుతుంది మేము మొత్తము అందరం ప్రతి కుటుంబం మా సైడు మొత్తం ఆ భార్య భర్తలం మొత్తం ఇంటికాడు ఉండక అండుకాక తినక బాయి కాడుకోతే దుఃఖం అవుతుంది బైకాడుకోతే దుఃఖంత్తి ఇక్కడికి వస్తానేమో మీరు ఏ ప్రభుత్వం అన్న వచ్చి ఆదుకుంటదేమో అని వచ్చి ఇక్కడ నిరార దీక్ష ఎత్తున్నాం పది రోజుల సంది ఒక్క ప్రభుత్వం అన్న మరి వచ్చి ఏం జరిగింది ఇంకా తాని ఎవరు అడిగిన వాళ్ళే లేరు అసలు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు మరి ఎన్ని రోజులు ఇది చేయమంటారు ఇట్లా ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా బాగా మేము ఊకుండా ఇక మాకు నీళ్ళు వచ్చేదాకా మేము అసలే ఊపు ఇల్లు నాలుగు రోజులు చేసి ఊకుంటారు ఇక అని వాళ్ళు అనుకుంటూరు కావచ్చు కానీ మేము ఊపుకున్నాం ఇక ఏడుకైనా సరే మేము పోరాడతాం ఏడుకి ఎంత వరకు అయినా సరే ఇక ఇక ఇవ్వరి దాకా అంటే నిన్న మొన్న మేము రాలేమో అని పది ఏళ్ళ సరి అక్కడ కాకపోయే వరకు మాకు బైకాడి పోతే అసలు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి మా పొలాలను చూసుకుంటామా బతికే పొలాలతోటి వర్షన్లతోటి మాకు అది లేకపోయినాక మా బతికేందుకు మరి మేమే ప్రభుత్వం దగ్గరికి రమ్మంటారా మమ్మల్ని మీరు మా దగ్గరికి వస్తారా మరి మీరు మేము ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించింది మమ్మల్ని ఆదుకుంటారని గెలిపించినాం గెలిపించినందుకు మీరు ఎవరు అత్తలేరు వచ్చినందుకు మరి రానందుకు మరి మేము అక్కడికి సిరిసిల్ల కొమ్మంటారా ఇటు ఎమ్మెల్యే సాబు దగ్గరకు కొమ్మంటారా పాదయాత్రతో పమ్మంటారా బిందెలతో పమ్మంటారా మరి ఏ సమాధానం చెప్తలేరు అసలు ప్రభుత్వం మాకు చెప్పండి మరి మేము ఏం చేయాలి చెప్పండి ఇక లీడర్లు లేరు లీడర్లు లేరు మాకు ఎవరు లేరు పట్టించుకునే లేదు అసలు ఊళ్ళ లీడర్లు పట్టించుకుని లేదు ఊరవతల లీడర్లు పట్టించుకుని లేరు పండిన వాళ్ళేమో మంచిగా సంబరపడుతురు పండుగ మేము ఎడుతున్నాం ఇక ఎన్ని రోజులు మాది ఇది ఎన్ని రోజులైనా సరే ఇక మేము పోరాడుతాం పోరాడుతాం ఏడికైనా తెగించుతాం ఇక ఇక మేము ఊకున్నాం ఎన్ని రోజులు కానీ ఇప్పుడు ఊకుంటాం ریت ریت لاک را کے جی کسان جی کسان